ఇక నెక్స్ట్ ప్రోమోలో కృష్ణప్రసాద్ని ఉంచిన హాస్పిటల్లో నుంచి భూమి బయటకు వస్తూ ఉండగా అంతలో అదే హాస్పిటల్కి గగన్ వచ్చి కారులోంచి దిగుతూ ఉంటాడు. ఇక గగన్ని చూసిన భూమి షాక్ అయిపోతూ వెంటనే తనని చూడకుండా ఉండాలని వెనక తిరిగి వెళ్ళబోతూ ఉండగా ఇక గగన్ మాత్రం భూమిని చూసి ఏ భూమి ఆగు అని పిలుస్తూ దగ్గరగా వెళ్తూ ఉండగా ఇక భూమి మాత్రం చాలా టెన్షన్ పడుతూ పైకి నవ్వుతున్నట్టు నటిస్తూ ఏంటి బావా అంత ప్రేమగా పిలుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. తల తిరుగుతుంటేను మోకాలు నొప్పి వచ్చింది బావా అని భూమి అంటుంది. నిజం చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉండగా నాకు నిజంగానే హెల్త్ బాగాలేదు అని భూమి చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి సిస్టర్ వచ్చి ఈ ఇంజెక్షన్ మీ మావయ్య కృష్ణప్రసాద్ గారికి అర్జెంట్ గా వేయాలని డాక్టర్ గారు చెప్పారు అని అనగానే ఇక ఆ మాట విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే కృష్ణప్రసాద్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా భూమి వద్దని బ్రతిమాలుతూ వెనక లాగుతూ ఉంటుంది. అయినా కూడా గగన్ వెనక కృష్ణప్రసాద్ ఉన్న రూమ్ లోకి వెళ్లి కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని తెలుసుకొని అలాగే చూస్తూ ఉంటాడు. భూమి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి గగన్ కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని అందరికీ తెలియజేస్తాడా లేక భూమి మాట నమ్మి విని సీక్రెట్ గానే ఉంచుతాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.